స్తోత్రం చెప్పుకుందాం అందరూ ఒకసారి. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మహాపరిశుద్ధుడైన దేవుడా నీకే వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా నీకే వందనాలు, వందనాలు, వందనాలు. మహిమ కలిగిన దేవుడా నీకే వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా నీకే వందనాలు ప్రభువా. అతి పరిశుద్ధుడా నీకే వందనాలు తండ్రి. అయా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా.
అయా స్తుతుల మీద ఆసీనుడైన దేవుడా నీకే వందనాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయా ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా నిలబెట్టిన దేవుడా నీకే వందనాలు తండ్రి. అయా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
పరిశుద్ధుడా స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా.
అయా రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో మమ్మల్ని దాటించిన దేవుడా నీకే వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అయా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా మా దాగు చోటు నీవై ఉన్నావు తండ్రి.
స్తోత్రం,
అయా మమ్మల్ని రక్షించే దేవుడు నువ్వై ఉన్నావు తండ్రి. ఇమ్మానుయేలు దేవుడు నువ్వై ఉన్నావు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా.
స్తోత్రం,
పరిశుద్ధుడా నీకే వందనాలు, మహోన్నతుడా నీకే వందనాలు, సర్వాధికారి నీకే వందనాలు. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా ఈ నూతన సంవత్సరం జనవరి పదిహేడవ తారీఖును దీవించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి.
స్తోత్రం,
అయా నీకు వందనాలు తండ్రి. అయా నీకు వందనాలు తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయా ఈ ఆవరణ మొత్తమును స్వాధీనపరుచుకున్నందుకు నీకు వందనాలు. యేసు నీకే స్తోత్రాలు. మహిమ కలిగిన దేవుడా నీకే వందనాలు. ప్రేమ స్వరూపి నీకే వందనాలు తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. యేసయ్యా అయా కూడికకు వచ్చే ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. అయా ఈ కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క రుగ్మతలను మీరు తీసేసే దేవుడే ఉన్నావు. యెహోవా దేవా నీకే వందనాలు. యేసు క్రీస్తు ప్రభువా నీకే వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు. దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. అయా మాకున్న ప్రతి విధమైన ఆటంకముల నుంచి, మాకున్న ప్రతి విధమైన రోగముల నుంచి, మాకున్న ప్రతి విధమైన కట్టల నుంచి మాకు విడుదల అనుగ్రహించిన దేవుడా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు.
స్తోత్రమయ్యా, స్తోత్రాలు యేసయ్యా, వందనాలు, వందనాలు,
పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు. మహోన్నతుడైన దేవుడా నీకు వందనాలు తండ్రి. దేవా నీకు వందనాలు, నీకే స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం,
యేసయ్యా నీకే వందనాలు.
స్తోత్రం,
మంచి కాపరి నీకు వందనాలు. యేసయ్యా నీకు వందనాలు. అయా నీకే వందనాలు తండ్రి. నీకు జీవ జలపు ఊటలను ఇస్తానని చెప్పిన దేవుడా నీకు వందనాలు.
ఆమేన్, ఆమేన్.
యేసయ్యా నీకు వందనాలు. ఇంకెప్పుడు నువ్వు దాహము కొందవు, నిన్ను జీవపు జలములతో నేను నింపెదను అని చెప్పిన దేవా నీకు వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. యేసయ్యా ఈ ఆవరణ మొత్తాన్ని మీరు పరుచుకోండి. ఈ శబ్ద యంత్రం ద్వారా వింటున్న ప్రతి ఒక్క కుటుంబాలను మీరు దీవించండి దేవా. దేవా నీకే వందనాలు, దేవా నీకు స్తోత్రాలు తండ్రి. అయా ఈ సంవత్సరం జనవరి నెలలో మొట్టమొదటి సువార్త కూడికను మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. మహోన్నతుడైన దేవుడా నీకు వందనాలు. అయా మీరు సేవకురాలను నిలబెట్టుకొని బహుజీవమైన సువార్త కూడికలు నిలబెట్టబోతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా పాస్టర్ గారు మీరు నిలబెట్టినందుకు వందనాలు తండ్రి. ఈ సంవత్సరం అంతయు ప్రభువా అనేక ఆత్మలను రక్షించే పనిలో పరిశుద్ధాత్మ దేవుని కృప తోడై ఉండును గాక. దేవా నీకు వందనాలు. అయా మీరు తోడై ఉంటున్నారని నమ్ముచున్నాను. యేసయ్యా నీ జీవ వాక్కులను వినిపించబోతున్నారని నమ్ముచున్నాను. అయా నీ జీవ వాక్కులు వింటుండగా అనేకులు స్వస్థపడుతున్నారని విషయాన్ని మేము నమ్ముచున్నాను. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. అయా నీకు వందనాలు తండ్రి. చిన్న మంద భయపడవద్దు అని చెప్పావు. చిన్న మంద భయపడవద్దు, నేను మీకు తోడై ఉన్నాను, మీకు నా కృప తోడై ఉన్నది అని చెప్తున్న దేవా నీకు వందనాలు. యేసయ్యా నీకు వందనాలు. ఎలుగెత్తి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. బేతేలు మినిస్ట్రీను మీరు అయా స్థిరపరుస్తున్నందుకు వందనాలు. దాని యొక్క విస్తీర్ణతను మీరు పెంచుతున్నందుకు వందనాలు తండ్రి. దేవా నీకు వందనాలు. దాని పునాదులను మీరు అయా పునాదులను విస్తరింప చేస్తున్నారని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. మహోన్నతుడైన దేవుడా నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు నాయనా. మహోన్నతుడైన దేవుడా నీకు వందనాలు దేవా. అయా అగ్నిస్వరూపి నీకు వందనాలు, అగ్నిస్వరూపి నీకు వందనాలు. మహిమ కలిగిన దేవా నీకు వందనాలు. అయా నీ మహిమలో ఉన్న ప్రత్యక్షతను మేమందరూ కనులారు చూసే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాంటి కృపను దయచేయండి, అలాంటి కృపను మాకందరికీ దయచేయండి, అలాంటి కృపను మా అందరికీ దయచేయండి ప్రభా. మహిమలో ఉన్న ఐశ్వర్యాన్ని అయా మహిమలో ఉన్న ఐశ్వర్యాన్ని మేము పొందుకుని లాగున పరిశుద్ధాత్మ దేవుడా నీ కృప అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ దేవుడా మీరు అయా నీ బలమైన హస్తమును మా మీద నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను. అయా స్తుతుల మీద ఆసీనుడై ఉన్న దేవుడా నీకు వందనాలు. దేవా దిగిరండి, దేవా దిగిరండి, మీరు మాతో మాతో ఉండండి ప్రభువా. దేవా మేము పాడే పాటలలోను అయా మేము స్తుతించే ఆరాధనలోను వాక్యములోను మీరు ఆసీనులై ఉండమని ప్రార్థిస్తున్నాం. దేవా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలు తండ్రి. మహోన్నతుడైన దేవా నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా జీవ జలపు ఊటలను మాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు.
మహోన్నతుడైన దేవుడా నీకు వందనాలయ్యా. అయా సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరి కుటుంబాలకు నిండైన ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్న దేవుడా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. అయా సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని చూస్తున్న దేవుడా నీకు వందనాలు. యేసయ్యా వారికి ఉన్న ప్రతి రుగ్మతను తీసేస్తున్నావని మేము నమ్ముచున్నాము తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. మహోన్నతుడైన దేవుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అభిషక్తుడా నీకు వందనాలు. దేవా మమ్మల్ని అభిషేకించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. మహోన్నతుడైన దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. మహోన్నతుడైన దేవుడా నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. హల్లెలూయా. దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయా స్తుతుల మీద ఆసీనుడైన దేవుడా నీకు వందనాలు. అయా మమ్మల్ని చూడటానికి వస్తున్న దేవుడా నీకు వందనాలు. దేవా మమ్మల్ని అభిషేకించడానికి వస్తున్న దేవుడా నీకు వందనాలు. అయా నీ సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు. అయా మా కంఠ స్వరము మీరు మీకు సన్నిధికి వినపడులాగున పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలయ్యా. అయా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి తండ్రి. అయా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభువా. అయా సాతాను అంబుల పొద నుంచి అయా చిట్టి ముట్టాడుతున్న ప్రతి కుటుంబాలకు విడుదల అనుగ్రహించబోతున్న దేవుడా నీకు వందనాలు. రెండు వేల ఇరవై మూడులో పొందుకున్న భయంకరమైన రుగ్మతుల నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి రుగ్మతులు లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కాచి కాపాడబోతున్నందుకు దేవానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. మహిమ కలిగిన దేవుడా నీకు వందనాలు. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా సేవకులను నిలబెట్టినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. అయా మీరు ఏర్పాటు చేసుకున్న సేవకులు నిలబెట్టినందుకు నీకు వందనాలు. ఎటువంటి అనారోగ్యము లేకుండా, ఎటువంటి రుగ్మతలు లేకుండా పరిశుద్ధాత్మ దేవుడా బిడ్డ మీరు దీవించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. బహున్నతుడైన దేవుడా నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. దేవా నా స్తోత్రం ప్రభా. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా నీకు వందనాలు. అయ్యా నీకే స్తోత్రాలయ్యా. అయ్యా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డల యొక్క హృదయాలు మీరు చూడండి. మాలో ఉన్న ప్రతి విధమైన పాపాలు మేము తీసేసుకుంటున్నాం తండ్రి. యేసయ్యా మా దాగు చోటు నీవై ఉన్నావయ్యా. అయా నీకు వందనాలు తండ్రి.
అయా కుటుంబంలో లెక్కింపలేనటువంటి దావీదును తండ్రి నీవు ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళిన దేవుడా, ఉన్నతమైన దీవెనలతో ఆశీర్వాదాలతో మీరు నింపిన దేవుడా, అయా నా సంఘ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా సంఘాన్ని విస్తరింప చేయండి అయ్యా. సంఘంలో మీరు నాయకులుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా నిషిద్ధమైన కన్యక వలె సంఘాన్ని నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా సంఘములో మచ్చ డాగు ముడత లేనటువంటి సంఘముగా మా సంఘాన్ని నిలబెట్టబోతున్నందుకు దేవుడా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా ఈ సంవత్సరము సంఘము నూతన మందిరాన్ని కట్టబోతున్నందుకు దేవుడా నీకు వందనాలు తండ్రి. అయా నూతన మందిరాన్ని నూతన స్థలాన్ని ఇవ్వబోతున్న పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. మహిమ కలిగిన దేవుడా నీకు వందనాలు. అయా నీ వాగ్దానాన్ని స్థిరపరచబోతున్నందుకు నీకు వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయా ఈ చిన్న మందను పెద్ద మందగా చేయబోతున్నందుకు తండ్రి నీకే వందనాలు. సంఘ పునాదులను విస్తరింపజేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఈ బలి బలిపీఠాన్ని మీ స్వాధీనపరుచుకోమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. యేసు ప్రభువా నీకు వందనాలు, నీకే వందనాలు, స్తోత్రం.
తండ్రి స్తోత్రం.
హల్లెలూయా. ఆమేన్.
ప్రే చేయండి.
మహాపరిశుద్ధుడవైన దేవా నీకు వందనాలు, స్తోత్రం. జీవాధిపతి జీవము కలిగిన దేవుడా నీకే వందనాలయ్యా. అల్పులము.